Jaganmohan Reddy గారి జీవితంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పందాలో ఒకరిని కాపీ కొట్టడం అనేది మా చరిత్రలో లేదు. ఎవరిని కాపీ కొట్టే పరిస్థితి లేదు. భౌతిక దాడులు చేయటం, మర్డర్లు చేయటం, హింసించడం ఇట్లాంటివి ఉండవు. మాదంతా కూడా న్యాయం మేరకు, చట్టం మేరకు ప్రతి ఒక్కరిని కూడా శిక్ష పడేట్టుగా, శిక్ష పొందేట్టుగా, శిక్షార్హుణ్ణి చేసేట్టుగా ఖచ్చితంగా ఆ చట్టం మేరకు ఏదైతే సాక్ష్యాలు మా దగ్గర కార్యకర్తలు ఇస్తున్నారో వారి మేరకు న్యాయస్థానాల్లో నిలబెట్టడం ఖాయం.
సార్, అసెంబ్లీకి రావట్లేదు, డిస్క్వాలిఫై చేస్తామంటూ కూడా కూటమి నేతలు చెప్తున్నారు.
సార్, రాజకీయ నాయకులకి
నే ఈ తెలుగుదేశం పార్టీ అంటే రామారావు బొమ్మ పెట్టి గెలిచినటువంటి ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నిస్తున్నా. ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు దాకా నందమూరి తారక రామారావు గారు నాలుగు సంవత్సరాల తొమ్మిది మాసాలు అసెంబ్లీ మొహం చూడలా, అసెంబ్లీ మెట్లెక్కల. కానీ ఆయన ప్రతిపక్ష హోదా తీసుకున్నాడు, ప్రతిపక్ష నాయకుడు జీతం తీసుకున్నాడు. మరి రామారావు, అటువంటి రామారావు గారి కింద ఆయన బొమ్మ పెట్టుకు మీరు బతుకుతున్నారు కదా, ఆయన బొమ్మ పెట్టుకు మీరు ఓట్లు అడుక్కుంటున్నారు కదా. ఇప్పటికి చంపిన వాళ్ళు కూడా, అంటే ఆయన చావుకు కారణమైన వాళ్ళు కూడా దండలేసి దండాలు ఎడుతున్నారు కదా. రెండు సంవత్సరాల పాటు జీతాలు తీసుకుని, ప్రతిపక్ష హోదా తీసుకుని, పిఏల్ని తీసుకుని, అన్నీ తీసుకుని మరి నారా చంద్రబాబు నాయుడు రెండు సంవత్సరాల పాటు మానేశాడు కదా. మరి మీకు లేనిది నా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమొచ్చింది తప్పు? అంటే మీరు చేయొచ్చు, జగన్ గారు చేయకూడదా? మీరు చేస్తేనేమో అది పెద్ద గొప్ప కార్యక్రమం, ఘన కార్యక్రమం, దేశాన్ని ఉద్ధరించే కార్యక్రమా? జగన్ గారు చేస్తే అదేదో తలకాయ ఉంచుకునే కార్యక్రమా? సిగ్గుండాలి కదా.
సార్ సార్ అంటే సార్ మీరు అధికారంలోకి వస్తే రెడ్ బుక్ అంటున్నారు, కానీ అధికార డిజిటల్ డిజిటల్ బుక్ అంటున్నారు, కానీ అధికారంలోకి ఎలా వస్తారని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్నారు, మళ్ళీ రానేమని అంటున్నారు.
పవన్ కళ్యాణ్ లాంటి వాడే అధికారంలోకి రాగాలేంది, జగన్మోహన్ రెడ్డి రెండోసారి అధికారం రావడం గొప్ప విషయం.